అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించారట. మరి అంగన్వాడీలపై మరి ఇప్పుడు దాకా నాకు తెలిసి మరి ఎక్కడా కూడా భారతదేశంలో ఎస్మా ప్రయోగించిన దాఖలాలు లేవు. వాళ్ళు కూడా చెప్పాలి అంటే ఒక రకంగా they are not government workers. వాళ్ళు they come under different service. ఒక రకంగా గౌరవ వేతనం కిందే లెక్క. వాళ్ళతో ఫుల్ టైం పని చేయించుకున్నప్పటికీ కూడా మరి వారి మీద ఎస్మా ప్రయోగం కుదురుతుందా లేదా అనే దాని మీద మరి నాకైతే స్పష్టమైన అవగాహన ప్రస్తుతానికి లేదు. ఇప్పుడే చూశాను నేను దాని గురించి. కానీ చెప్పిన మాట తప్పి ఒకవేళ ముఖ్యమంత్రి వారి కోరిక అసమంజసం అని ఆయన అనుకుంటే వాళ్ళని పిలిచి మాట్లాడాలి. కనీసం వాళ్ళని పిలిచి మాట్లాడకుండా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఇంత నిర్లక్ష్యంగా నియంతల రాచరికంలా ఈ ప్రజాస్వామ్యంలో బిహేవ్ చేయటం అనేది it's not at all in good taste.